రెండు కాళ్లు లేని ఓ దివ్యాంగుడు అతని మాతృమూర్తిపై ఈటీవీ ప్రసారం చేసిన కథనం వారి జీవితాల్లో వెలుగులు నింపింది. వాళ్ల దీనస్థితిపై చలించిన ఓ సర్కిల్ ఇన్స్పెక్టర్ పేద కుటుంబానికి గూడు కల్పించి ఆదుకున్నారు.
సూర్యాపేట జిల్లా నూతనకల్లు మండలం చిల్పకుంట్లకు చెందిన మట్టే రామచంద్రయ్య పుట్టుకతోనే దివ్యాంగుడు. పోలియో మహమ్మారితో నడవలేని అవిటివాడు. తొంభై మూడేళ్ల వయసులో ఏడేళ్లుగా మంచాన పడిన మాతృమూర్తిని దివ్యాంగుడైన ఆ కుమారుడు అన్నీ తానై కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు. తాను పస్తులున్నా తల్లిని బతికించుకునేందుకు యాచించి మాతృమూర్తి రుణం తీర్చుకుంటున్నాడు. చుట్టూ కూలిన గోడలు, చిన్నపాటి గుడిసెలో సేదతీరుతున్న ఈ తల్లి కుమారులు వర్షానికి తడుస్తూ, చలికి వణుకుతూ బతుకు భారంగా గడుపుతున్నారు. వాళ్ల హృదయ విదారక పరిస్థితిపై ఇటీవల ఈటీవీ తెలంగాణ కథనం ప్రసారం చేసింది. ఈటీవీ కథనానికి చెలించిన ఇదే గ్రామానికి చెందిన Anjapalli Nagamallu బాధిత కుటుంబానికి సొంత ఖర్చులతో ఇంటి నిర్మాణం చేయించారు. నాగమల్లు హైదరాబాద్ ఎల్బీ నగర్లో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగం చేస్తున్నారు. నాగమల్లు దగ్గరుండి మరీ గృహప్రవేశ కార్యక్రమం నిర్వహించారు. బాధిత కుటుంబానికి నూతన వస్త్రాలు అందజేశారు. తన వద్ద తగిన సొమ్ము లేకున్నా నగలు తాకట్టు పెట్టి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహకారం అందించానని నాగమల్లు తెలిపారు.
డీజీపీ గారు అయినటువంటి మహేందర్ రెడ్డి సారు ఈ పీపుల్ ఫ్రెండ్లీ పోలీసింగ్లో ప్రజలకు చేరువ కావాలనే ఉద్దేశం, అదేవిధంగా మా యొక్క రాచకొండ సిపి గారు అయినటువంటి మహేష్ భగవత్ సారు ఆ ప్రజలకు నేరుగా సేవ చేయడం అనేది చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ యొక్క స్ఫూర్తితోని వీళ్ళకు కూడా ఒక ఇంటి నిర్మించి ఇవ్వాలని, ఎందుకనంటే ఇక్కడ వాళ్ళు బయట పడుకుంటే కుక్కలు వచ్చి కరవడం, లేకపోతే మిగతా నైట్ టైంలో చలికి వణుకు పెట్టి వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో నాకు కూడా యాక్చువల్గా ఆర్థికంగా కొంచెం ఇబ్బందికరంగా ఉండే ఉన్నా కూడా నా దగ్గర ఉన్నటువంటి నా చైను, నా యొక్క ఉంగరం, మా పాపకు సంబంధించిన గాజులు, బంగారు గాజులు ఇవన్నీ కూడా ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టి కొన్ని డబ్బులు తెచ్చి వీళ్ళకి ఇల్లు నిర్మించి ఇవ్వడం అనేది జరిగింది. ఎందుకనంటే మనమే మనం మంచిగా బతకడమే కాకుండా మన తోటి ఉన్న వాళ్ళకు కూడా మన్నంతలో మనం కొంత సేవ చేయడం వల్ల సమాజంలో కొంతమంది జీవితాలు అనేవి మెరుగుపడతాయనే ఉద్దేశంతో నేను ఈ విధంగా చేయడం జరిగింది.
ఇంటి నిర్మాణంతో తల్లి కుమారులకు గూడు బాధలు తప్పాయి. తమను ఆదుకున్న నాగమల్లుకు నిండు మనస్సుతో కృతజ్ఞతలు తెలిపారు.